Welcome to B T News.
హనుమకొండ జిల్లా పరకాల మండల ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు సక్రమంగా విధులు నిర్వహిస్తూ గ్రామాల్లో సమస్యలు పరిష్కరించాలని పరకాల ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గారెందుకు ఇవ్వాలని అన్నారు. గురువారం పరకాల మండల పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ శ్రీమతి టి స్వర్ణలత అధ్యక్షతన జరిగిన మండల సర్వసభ్య సమావేశంలో ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఎమ్మెల్యేగా మొదటిసారిగా మండల పరిషత్ సర్వసభ్య సమావేశానికి వచ్చిన శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డిని మండల ప్రజా ప్రతినిధులు, అధికారులు శాలువాలు కప్పి పుష్పగుచ్చం అందించి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీ రేవూరి ప్రకాష్ రెడ్డి గ్రామాల వారీగా అభివృద్ధి పనులు, ప్రజా సమస్యలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ మూడు నెలలకు ఒకసారి నిర్వహించే మండల సర్వసభ్య సమావేశాలు ప్రజా సమస్యల పరిష్కార వేదికలుగా నిలవాలని, రాజకీయాలు ఎన్నికల వరకే పరిమితం చేసి ప్రజాప్రతినిధులు, అధికారులు బాధ్యతాయుతంగా మసులుకొని ప్రజల అభిమానం చురగొనాలని అన్నారు. వచ్చే వేసవి దృష్ట్యా గ్రామాలలో ప్రజలు త్రాగునీటి సమస్యను ఎదుర్కోకుండా ముందస్తుగా చర్యలు చేపట్టాలని, అందుకు అవసరమైన నిధులు తాను ఎస్డీఎఫ్ ద్వారా ఇచ్చేందుకు వస్తానని, అందుకు అంచనాలు వేసి తనకు ఇవ్వాలని ఎమ్మెల్యే అధికారులను ఆదేశించారు.
ప్రత్యేకమైన మండల ప్రజా పరిషత్ తరఫున ప్రత్యేకమైన ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం సార్. సూపర్. తర్వాత మా కార్యాలయ సూపరింటెండెంట్ గారు. మేడం జరగండి, కొంచెం జరగండి. ఒకసారి చప్పట్లు కొట్టాలి అందరూ.
మలకపేట ఎంపీటీసీ గారు.
పైప్ లైన్ కానీ ఏమన్నా రిపేర్స్ ఉన్నా అలాంటిది ప్రపోజల్ చేయమని చెప్పడం జరిగింది. దానికి గాను నలభై ఎనిమిది లక్షల నలభై
పరకాల సార్.
పరకాల వచ్చి ఇరవై నాలుగు లక్షల యాభై వేలతోటి మన అధికారులు ప్రపోజల్స్ ఇవ్వడం జరిగింది. వీటిని ఎస్డిఎఫ్లో శాంక్షన్ చేయిస్తున్నాము. వెంటనే ఆ క్రమంలో ఈ పనులు మీరు టేకప్ చేయొచ్చు.
చేపిస్తాం. Okay sir.
ఈ మూడు నాలుగు రోజుల కలెక్టర్ గారి ప్రొసీడింగ్ కూడా వచ్చేస్తుంది.
Okay sir.
So ఎక్కడ మాత్రం సమ్మర్లో వాటర్ ప్రాబ్లం రాకుండా చూడాలి.
ఏ ప్రాబ్లం?
రెండోది, ఇప్పటివరకు మీరు చెప్పిన దాంట్లో బోర్స్ ఇంతవరకు ఇంకా రిపేర్ చేయలేదు.
ఒక nine
అంటే మొత్తం total ఎన్ని బోర్స్ ఉన్నాయి?
total one thirty eight ఉన్నాయి sir. One twenty nine functioning sir, nine repair ఉన్నాయి సార్.
అది one twenty nine. ఫిజికల్ వెరిఫై చేశారా?
చేసినాం సార్.
అది చూసుకోండి.
Okay sir.
ఒకటి తయారు చేయండి. చేసేసి ఎగ్జిక్యూట్ చేసిన పనులు ఏ ఫండును ఏ వర్క్కు ఖర్చు చేయడం జరిగింది అనేది రెండో స్టేట్మెంట్ కింద రానండి. తర్వాత ఆ వర్క్స్ ఫిజికల్ వెరిఫికేషన్ చేసి ఈ అమౌంట్కు వర్క్కు ఆ ఎంబీస్ కూడా ఏఈ గారు ఆ పంచాయతీరాజ్ ఈ టోటల్గా వాళ్ళకు మీరు సహకరించాలి. ఎక్కడ కూడా మీరు మీ ఎంబీస్లలో రికార్డ్ చేస్తారు కదా ప్రతి బిల్లు, ఎంబీసీలలో చేశారా మామూలుగా పేపర్ మీద మెజర్మెంట్? ఎంబీ రికార్డింగే కదా. సో ఎంబీ రికార్డింగ్ వెరిఫై చేయాలి, అక్కడ ఉన్న ఫిజికల్ వర్క్ వెరిఫై చేయాలి, రెండు చేయాలి. అది మీరు ఎంబీస్ ఎక్కడ ఉన్నాయో వాళ్ళకు ఇచ్చి మళ్ళా మీ దగ్గర మీ కస్టడీలో ఉంటాయి కదా. అమ్మా అందులోంచి మండల గ్రాంట్స్ కానీ గ్రామానికి సంబంధించిన డైరెక్ట్ ఏమున్నా కూడా అవి డివిజన్లు ఏమన్నా అంటే డివిజన్లు కూడా తెప్పించుకొని సర్పంచులు చేసిన వర్క్స్ యొక్క పేమెంట్ అంటే గ్రామ పంచాయతీ నుండి పోయిన ప్రతి రూపాయిది నాకు ఈ ఐదు సంవత్సరాలు లెక్కలు కావాలి.